Tirumal I A S institute నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
Nizamabad Mayor దండు నీతూ కిరణ్ భర్త బీఆర్ఎస్ నాయకుడు మాజీ కార్పొరేటర్ దండు చంద్రశేఖర్ అలియాస్ శేఖర్పై దాడి జరిగింది. పదో డివిజన్లోని ఓ వాటర్ ప్లాంట్ వద్ద ఎనభై క్వార్టర్స్కి చెందిన ఆటో డ్రైవర్ దాడి చేశాడు. ఆయన దగ్గరకు నడుచుకుంటూ వచ్చిన ఆటో డ్రైవర్ రాగానే దాడి చేశాడు. దీంతో శేఖర్ కింద పడిపోయాడు. పక్కనే ఉన్న వారు అడ్డుకోవడానికి ప్రయత్నించగా వారిని కూడా ఆటో డ్రైవర్ బెదిరించాడు. అనంతరం ఆటోలో నుంచి సుత్తి తీసుకుని వచ్చి దానితో దండు శేఖర్ను కొట్టాడు. తీవ్రంగా గాయపడ్డ ఆయన్ను స్థానికులు హాస్పిటల్కు తరలించారు. అయితే దాడి జరిగిన దృశ్యాలు చూస్తుంటే పక్కా ప్రణాళిక ప్రకారమే దాడి జరిగినట్లుగా తెలుస్తోంది. దాడి చేయడానికి వెళ్లే సమయంలో వీడియో తీసేందుకు వ్యక్తిని ముందుగానే సిద్ధం చేసుకున్నాడు. దండు శేఖర్ అనుచరులు భూ వివాదంలో ఇబ్బందులకు గురి చేయడంతో దాడికి పాల్పడ్డారనే అభిప్రాయాలు ఉన్నాయి. మేయర్ భర్త శేఖర్పై జరిగిన దాడి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. స్థానికంగా వంద గజాల ప్లాట్ వివాదంలో ఈ దాడి జరిగినట్లు తెలుస్తోంది. ఇక దాడి అనంతరం నిందితుడు రసూల్ వీడియో విడుదల చేశాడు. దండు శేఖర్ అనుచరులు గోపాల్తో పాటు మరికొంతమంది తన భూమి కబ్జా చేశారని పేర్కొన్నాడు. మూడేళ్ల నుంచి వారు ఇబ్బందులకు గురి చేస్తున్నారని, రెండు లక్షల రూపాయల డబ్బులను కూడా డిమాండ్ చేశారని ఆరోపించాడు. ఎన్నోసార్లు శేఖర్ను కలిసి తన భూమిని తిరిగి అప్పగించాలని అడిగినా కూడా ఆయన ఒప్పుకోకపోవడంతో విధిలేక దాడి చేశానని చెప్పారు.